ఈరోజు దేవుని వాక్యము యోహాను 10:11. నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును అని వాక్యం సెలవిస్తుంది. అయితే ఇక్కడ యేసుక్రీస్తు మంచి కాపరిగా మనము చూడొచ్చు. ఇక్కడ గొర్రెలు ఎవరనంటే మనుషులు, అంటే మనలాంటి వాళ్ళు. మనలాంటి వారి కొరకు యేసుక్రీస్తు పరలోకము నుండి ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టి ఉన్నాడు. అయితే ఆయన నలిగిపోయి ఉన్నాడు. ఆయన రక్తము చేత మొత్తము కప్పబడి ఉన్నాడు. ముళ్ళ కిరీటాన్ని ధరించి ఉన్నాడు. ఇవన్నీ ఎవరి కొరకు చేసి ఉన్నాడనంటే మన కొరకే. మరి ఈరోజు మనము ఏం చేస్తూ ఉన్నాము? మనం ఆ కాపరి కొరకు మనం ఏమైనా చేస్తున్నామా? ఆ కాపరి కొరకు సాక్షులుగా ఉంటున్నామా లేదా అని మనము ఆలోచించుకుందాం. ఆ మంచి కాపరికి మన కొరకు ఏ విధంగా అయితే ప్రాణం పెట్టి ఉన్నాడో, ఆ మంచి కాపరి కొరకు మనము కూడా ఈ లోకంలో మంచిగా ఉంటూ, మనము కూడా గొప్ప సాక్షులుగా ఉంటూ ముందుకు సాగుతాం. ఒకవేళ ఈ రోజు నువ్వు ఆ విధంగా లేకపోతే, ఈ రోజు నుంచి నువ్వు ఆ విధంగా ఉండడానికే ప్రయత్నించు. దేవుడి చక్కటి వాక్యాన్ని దీవించునుగాక. ఆమెన్.